సభకు ముఖ్య అతిథి తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన సన్నాసులు సన్నాసి kcr. ఇలా తెలంగాణ ఉద్యమం తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తర్వాత మిగులు బడ్జెట్తో ఇచ్చిన తెలంగాణను అప్పుల కుప్పగా చేసి రాష్ట్రాన్ని దోసుకొని దాచుకొని ఒకడేమో ఆ కుటుంబం ఒకడేమో డ్రగ్గుకు రాజు, ఒకరేమో మందుబాబు, ఒకరేమో లిక్కర్ రాణి, ఇంకొకడేమో అగ్గిపెట్ట రాయుడు. వీళ్ళందరికీ ఆలీబాబా నలభై దొంగలు అందరు కలిసి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఇవాళ సత్య హరిశ్చంద్రుని మాటలు ఒక ముసలి నక్క నిన్న బయలుదేరింది. ఒక పదిహేను నెలల తర్వాత కుంభకర్ణుని నిద్ర మేల్కొని ఏదో పెద్ద ఉద్ధరిస్తా, ఏదో అయిపోయింది అని చెప్పి నిన్న సభలో మళ్ళా ఒకసారి ఒకే ఒక్కడు మళ్ళా అదే నియంత్రిత ధోరణి. ప్రజలు ఒక్కసారి తెలంగాణ ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పారు, నువ్వు నియంత్రిత ధోరణిగా పోకు, ఒక కుటుంబ పాలన చెయ్యకు, ఇది ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్న తెలంగాణను ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలించాలని చెప్పి ఒక్కసారి నిన్ను చెంప చెల్లుమనే విధంగా ఇలా ఫామ్ హౌస్కే పరిమితం చేసిన ప్రజల ముందల మళ్ళా మళ్ళొక్కసారి ఇలా నీ ధోరణి చూసిరు. తెలంగాణ ఇస్తే సామాజిక తెలంగాణ అవుతుంది అన్నారు, ఇలా బంగారు తెలంగాణ అవుతుంది అన్నారు. సామాజిక తెలంగాణ పదేళ్ళు చేయకపోతే ఈ సామాజిక తెలంగాణ మళ్ళా నీ పార్టీని ఇష్టానుసారంగా టీఆర్ఎస్ బీఆర్ఎస్ చేస్తుంది. అయినా సామాజిక న్యాయం ఇంకా కూడా కనీసం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సామాజిక న్యాయం ఉండే. ఇలా కాంగ్రెస్ పార్టీలో నిజమైన సామాజిక న్యాయం ఉన్నదా లేదా మీ కండ్లకు కట్టినట్టు, ప్రజల కండ్లకు కట్టినట్టు ఇలా అంత పెద్ద కార్యకర్తలు పిలిపించుకొని, వరంగల్కు కార్యకర్తలు పిలిపించుకొని ఒక్క నాయకుని మాట్లాడే అవకాశం లేదంటే ఎంత నియంత్రిత పార్టీ అది. ఇలా నిజంగా కూడా చెప్తున్నా, వాళ్ళకి సిగ్గు శరాలు కూడా లేవు వాళ్ళ పార్టీ నాయకులకు కూడా, ఆ కార్యకర్తలు కూడా చెప్తున్నా. ఇలా పోయింది ఎవరు వరంగల్కు? ఎవడన్నా టీఆర్ఎస్ కాంగ్రెస్ టీఆర్ఎస్ కార్యకర్తలు ఏదో మందు బొందు తాగనీక పోయిర్రు, ఒక రోజు జల్సా చేయనిక పోయిర్రు. ఏదో ఈ రాష్ట్రాన్ని ఉద్దేశ ఈ రాష్ట్రాన్ని ఉద్ధరించాలనో, ఈ రాష్ట్రానికి ఏదో మార్పులు తేవాలనో, సామాజికంగా ఆర్థికంగా ఏమైనా మార్పులు తెస్తామనే ఉద్దేశం కాదు ఆ సభ. కేవలం మళ్ళా అధికారం పోయింది, మళ్ళీ ఎట్లా అధికారం పొందాలనే, ఆ కుటుంబాన్ని అధికారం మళ్ళీ ఎట్లా లాక్కోవాలనేది ఇదొక ఎత్తుగడ తప్ప ప్రజలకు, తెలంగాణ ప్రజలకు ఉపయోగపడే సభ కాదు అది, ఏ ఒక్కరికి ఉపయోగపడే సభ కాదు. వాళ్ళ ఉనికి చాటుకోవడానికి పెట్టుకున్న సభ తప్ప. ఇలా సభ కూడా మీరు చూస్తూ ఉన్నారు, విచ్చలవిడిగా మొత్తం మత్తులో బస్సులల్లో కూడా సప్లై చేస్తున్నారు, మత్తు పెగ్గులు పోస్తున్నారు ఒకరు. అంటే నీ సంస్కృతి ఏంది? ఇలా నిజంగానే నీ బిడ్డ లిక్కర్ రాని అనేందుకు ఇదే నిదర్శనం చాలు. ఇవాళ ఈ రాష్ట్రంలో ఒక ప్రజలు ఒక అవకాశం ఇచ్చిండ్రు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రజాపాలన సాగుతుంది. ఒక రైతు బిడ్డ ఒక ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చారు కాబట్టి ఏ ఒక్క నిమిషం ఏ ఒక్క గంట కూడా వేస్ట్ కాకుండా ప్రజలకే అంకితం చేస్తూ ఉన్నాడు. పరిపాలన మొత్తం పారదర్శకంగా ఒక ఎక్కడ కానీ ప్రజాస్వామ్యబద్ధంగా పాలన కొనసాగుతుంది కాబట్టి ప్రజల మెప్పు పొందుతూ ఉన్న నాయకుడి మీద ఒక అవాకులు చెవాకులు ఈ ప్రభుత్వం మీద బట్టగాల్చి బట్టగాల్చి మీదేత్తమనే ప్రయత్నం ఒక అబద్ధాలతోని దుమ్మెత్తిపోయడమే తప్ప ఎక్కడ కొత్తదనం లేదు. ఇలా చూస్తూ ఉన్నారు. ఆయన తొలుకు, ఆయన పలుకు, ఓ పేపర్ మీద పదేళ్ళు పరిపాలన చేసిన ముఖ్యమంత్రి ఓ పేపర్ మీద రాసుకొచ్చుకొని ఇలా అది వైఫల్యం చెందింది, ఇది వైఫల్యం చెందింది అని చెప్తా ఉన్నాడు. ఇలా నేను నిక్కచ్చిగా ఒక షాద్నగర్ నియోజకవర్గం శాసన సభ్యునిగా అడుగుతున్నా, వైఫల్యాలు చెందింది మీరు. తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు చెప్పింది ఏంది? తెలంగాణ ఇస్తే తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా మారుస్తాము అంటే అణగారిన కులాలు, హరిజన గిరిజన బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీలు బాగుపడాలంటే ఒక సామాజిక న్యాయం జరగాలి, దళితుల్ని ముఖ్యమంత్రిని చేయాలనేది మీ రాజకీయ శపథమా కాదా? మీరు దళితుని ముఖ్యమంత్రి చేసిర్రా?
ఈ రాష్ట్రంలో ఉన్న దళితులకు ఆ రోజు ఇందిరాగాంధీ భూ సంస్కరణలు తెచ్చి ప్రతి గిరిజన తండకు, ప్రతి అర్జునునికి ఆయన భూములు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదా? ఇలా మీరు మూడు ఎకరాలు ఇస్తామని మూడు ఎకరాలు ఎక్కడన్నా ఇచ్చిర్రా? మీరు వైఫల్యం చెందిరా చెందలేదా? ఇది మీ మోసమా కాదా చెప్పండి. లాస్ట్కు దళిత ముఖ్యమంత్రిలే మూడు ఎకరాలు పొలం ఇయ్యలే. లాస్ట్కి ఏం చేశారు? మళ్ళీ ఎన్నికల ముందలో దళిత బంధు ఇస్తామని చెప్పారు. ఏ ఒక్కరికన్నా దళిత బంధు, ఏ గ్రామానికన్నా పొలం మీరు దళిత బంధులు ఇవ్వగలిగారా? పచ్చి మోసం చేసిరా చేయలేదా చెప్పండి. ఇవాళ ఇంటికో ఉద్యోగం అన్నారు. తెలంగాణ వస్తే ఊరికొక ఉద్యోగం అని ఇచ్చినావా? ఇంటికొక ఉద్యోగం సంగతి దేవుడే. నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఎక్కడన్నా ఉద్యోగస్తులకు నోటిఫికేషన్ ఇవ్వాలా, మళ్ళా దాన్ని వివాదాలు చేయాలి, కోర్టులో వేయాలి, మళ్ళా ఉద్యోగాలకు నిరాశగా మిగలాలి. ఇలా ఎన్ని లీకేజీలు అండి, ప్రభుత్వ వైఫల్యం కాదా? ఇలా పేపర్ ఎందుకో లీక్ అయితలేదు. ఇలా సివిల్ సప్లై నోటిఫికేషన్లు ఎన్ని వచ్చినాయి, ఎన్ని ఉద్యోగాలు తెచ్చారు? ఈ పదిహేను నెలల అరవై రెండు వేలు అరవై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఆర్టీసీలో, ఆరోగ్య శాఖలో, రెవెన్యూ శాఖలో, ఆర్టీసీలో ఇలా ఉద్యోగాలు ఇవ్వబోతా ఉంది. మళ్ళీ ఒక ముప్పై వేల నుంచి నలభై వేల వరకు. ఇలా నిజం కాదా? అవుతుంది వైఫల్యం చెందినట్ట? మీరా వైఫల్యం చెందింది కాంగ్రెస్ పార్టీ. పదిహేను నెలల వైఫల్యం చెందింది చెందింది అని చెప్తా ఉన్నారు. మీరు పదేళ్ల పరిపాలన చేసి వంద అబద్ధాలు ఆడి, వంద అబద్ధాల చిట్టా మీకు తప్పకుండా పత్రికా సోదరులకు అందరికి ఇస్తా. వంద ఇవి చదవాలంటే ఒక గంట పడుతుంది కాబట్టి మీకు తప్పకుండా వాళ్ళు చేసిన వైఫల్యాలు చెందిన అన్ని కూడా అవి మీ పత్రికా సోదరులకు అందరికి ఇస్తా. ఎన్ని వైఫల్యాలు చెందినాయి, వంద వైఫల్యాలు వంద మోసాలు చేసారు. ఇలా వాళ్ళు ఇవాళ నీటి పారుదల ఇలా తెలంగాణ రాష్ట్రంలో కోటి ఎకరాలకు సాగునీరు అందిస్తాం, ప్రతి నియోజకవర్గానికి లక్ష ఎకరాలకు సాగునీరు ఇస్తామని చెప్పారు. మీరు దక్షిణ తెలంగాణను నిర్లక్ష్యం చేసి, వివక్షత గురి చేసి తెలంగాణ రాష్ట్ర సంపదను, తెలంగాణ రాష్ట్ర రెవెన్యూను మొత్తం దారి మళ్లించి ఉత్తర తెలంగాణలో కాళేశ్వరం కడితే కాళేశ్వరం కట్టింది ఒక రెండు నెల రెండు సంవత్సరాలకే అది కాళేశ్వరం కాలగర్భంలో కలిసిపోయింది. ఇది వాస్తవం కాదా? ఇది మీరు వైఫల్యం చెందినట్టు కాదా? మేడిగడ్డ మేడి పండు అయిపోయింది. ఇవాళ మీకు తెలియదా? అది వైఫల్యం చెందలేదా? మీరు ఓన్లీ కాళేశ్వరం కలెక్షన్ల గురించి మేడిగడ్డను ధనవంతులుగా మార్చుకోవడం ఇది మీ నైజాం. ఇవాళ పాలమూరు రంగారెడ్డి అని చెప్పినావు. పాలమూరు రంగారెడ్డి ముప్పై శాతం కూడా పూర్తి చేయలే, భూసేకరణ జరగలే. ఒక్క ఎకరా అంటే ఒక ఎకరాకు పాలమూరు రంగారెడ్డి వల్ల సాగునీరు రాలే. నువ్వు ఎలక్షన్ల ముంగల చేసింది ఏంది? పచ్చి మోసం కాదా? ఒక జనరేటర్ తీసుకుపోయి ఎలక్ట్రికల్ మీ మిషన్లు లేకుండానే, ట్రాన్స్ఫార్మర్ సబ్ స్టేషన్ లేకుండానే ఒక జనరేటర్ తీసుకొచ్చి గంట ఒక పంపు పెట్టి ఇవి పవిత్రమైన కృష్ణ వాటరు, ఈ జలాలు తీసుకుపోయి గ్రామాలలో చల్లుండి అని చెప్పింది పచ్చి మోసం కాదా kcr? ఇవాళ పదిసార్లు చెప్పినావు, షాద్నగర్ ఎత్తైన ప్రాంతం, ఎత్తైన ప్రాంతం, ఈ ఎత్తైన ప్రాంతంలో లక్ష్మీదేపల్లి పొందూరు అని ఒక ఊరుంది. ఆ ఊరు మీద తల మీద కుండ పెట్టుకున్నట్టుగా ఆ యొక్క లక్ష్మీదేపల్లి రిజర్వాయర్ను రెండు సంవత్సరాలలో ఆ రిజర్వాయర్ నీళ్లతో చూస్తానని చెప్పింది మాట వాస్తవం కాదా? నువ్వు చెప్పింది వాస్తవం కాదా? ఇది అబద్ధం కాదా? ఇది మోసం కాదా? పాలమూరు రంగారెడ్డి మీరంతా కలెక్షన్ కింగులుగా మీ ఆస్తులు, మీ అంతస్తులు, మీ యొక్క ఆలీబాబా నలభై దొంగల ఎమ్మెల్యేలు, మంత్రుల ఆస్తులు ఇవాళ మీరు నిజంగానే మీ ఎఫిడవిట్లు, మీరు రాజకీయ ప్రవేశం, రంగ ప్రవేశం చేసేటప్పుడు మీరు ఎన్నికలలో ఎన్నికల నియమాల ప్రకారం ప్రతి ప్రజాస్వామ్యంలో ఒక వ్యక్తి పోటీ చేయదలుచుకున్నప్పుడు, ఒక శాసనసభ్యునిగా, ఒక ఎంపీగా పోటీ చేయదలుచుకున్నప్పుడు వాళ్ళ ఆస్తుల ప్రకటన పారదర్శకంగా చేయాల్సిన అవసరం ఎలక్షన్ నియమాల్లో ఉంటుంది. మీ అందరు ఎమ్మెల్యేలు, మీ మంత్రులు, మీ కల్వకుంట్ల కుటుంబం ఏం ఎఫిడవిట్లో ఏం సమర్పించరు? ఇవాళ మీ ఆస్తులు ఏంటి? మీ బంధుప్రీతులకు ఒక ఇవాళ ఎక్కడ పోయారు మీ బంధువులు? మీరంతా ఎక్కడ పోయారు? ఇవాళ వైఫల్యం చెందింది ధరణి కాదా? మీరు మీరు ధరణి ధరణి చట్టం తెచ్చి వైఫల్యాలు చెందలేదా చెప్పండి. ధరణి లోపాలు ఎందుకు చెప్తలేవు? ధరణి ఎంత మంచి పథకమో చెప్పలేదు. ధరణి వల్ల తెలంగాణ ఎట్లా బాగుపడదు, తెలంగాణ రైతాంగం ఎట్లా బాగుపడ్డారో చెప్పలేవు.
నీకు సిగ్గు లజ్జ ఉంటే ధరణి గురించి మాట్లాడేది ఉండే. అందుకని నీ వైఫల్యం అని చెప్తున్నా. ధరణి వల్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక బంగాళాఖాతంలో పడేస్తామన్నది వాస్తవం, నీ వైఫల్యం చెందింది వాస్తవం. ఇవాళ ధరణిని బంగాళాఖాతంలో కలుపుతున్నది వాస్తవం, భూభారతి చట్టాన్ని తెస్తున్నది వాస్తవం. రైతులకు సులభతరంగా లావాదేవీలు విక్రయాలు చేసుకోవడానికి ఇవాళ సులభతరమైన చట్టం తేవడం జరిగింది. నీవా రైతుకు నీవా రైతును కాపాడింది, రైతును పచ్చి మోసం చేసింది నువ్వు కాదా? ఇలా నేరల చెరువులో ఇలా నిజంగా చెప్తున్నా రైతుల మోసం చేసింది నువ్వు కాదా? ఖమ్మ ఖమ్మంలో రైతు మిర్చిల బేడీలేసి జైలుకు పంపింది నువ్వు కాదా? వరేస్తే ఊరే అన్నదని నువ్వు కాదా? కల్లాల మీద ప్రాణాలు ఓడగొట్టుకుంది రైతులు కాదా? రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి మోసం చేసింది వాస్తవం కాదా? మేమా మోసం చేసింది? రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం, రుణమాఫీ చేస్తామని చెప్పినాం, గిట్టుబాటు ధర ఇస్తామని చెప్పినాం, రైతుకు బోనస్ ఇస్తామని చెప్పినాం, రైతులకు పరికరాలు ఇస్తామని చెప్పినాం, పనిముట్లు ఇస్తామని చెప్పినాం, రైతు భరోసా ఇస్తామని చెప్పినాం. ఇవాళ రైతుకు పన్నెండు పదమూడు నెలల్లో రుణమాఫీ చేసినాం. ఎస్, కొద్దిగా అసంపూర్తిగా ఉండొచ్చు, పది శాతం పదిహేను శాతం ఉండొచ్చు. ఈ దేశంలో అన్ని పార్టీలు కూడా అన్న మాట నిలబెట్టుకుంటే ఇలా ఏ అవసరాలు కూడా లేదు ప్రజలకు. కానీ ఏ పథకం తెచ్చినా ఏ స్కీమ్ తెచ్చినా కొద్దిగా పది శాతం ఇరవై శాతం లబ్ధిదారులకు మిగిలిపోతూ ఉంటారు కాబట్టి ఓ పది శాతం రైతులు మిగిలిపోవచ్చు. దాన్ని స్వయాన అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది, దానికి సంకోచించడం లేదు. ఇవాళ రైతులకు రైతులు మెచ్చే విధంగా, రైతులు మచ్చే విధంగా గిట్టుబాటు ధర ఇస్తూ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తూ వారి వారి అమ్ముకున్న వరి ధాన్యాన్ని కూడా ఐదారు రోజులలో కూడా వారికి నగదు రూపేణ డబ్బు పంపడం జరుగుతాం. కుటుంబం నుంచి వచ్చిన ముఖ్యమంత్రి కాబట్టి అహోరాత్రులు రైతుల గురించి పోరాటం చేస్తున్న పార్టీ మాది. ఇవాళ రాష్ట్ర పరిస్థితి బాగలేనప్పటికీ, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేనందుకు మీరందరు కుల్లగొట్టిరు. ఇవాళ నీవు కాంగ్రెస్ పార్టీ కమిషన్ అంటావా? ఎనభై రెండు వేల కోట్లు చిన్న పెద్ద కాంట్రాక్టర్లు బాకీ పెట్టి ఆ రోజు నీ ప్రభుత్వంలో నీ యొక్క కుటుంబ పాలనలో ఆ రోజు గ్రామీణంలో ఉండే గ్రామీణ స్థాయి సర్పంచులకు వాళ్ళని వైకుంఠ ధామాలు కట్టించి, ప్రకృతి వనాలు ఏర్పాటు చేసి, చిన్న చిన్న పనులు కట్టించి, ఇవాళ మా ఇంకోటి కట్టించి, రైతు వేదికలు కట్టించి వాళ్ళ డబ్బులు చెల్లించకుండా ఉంటే వాళ్ళ జీవితాలు విరక్తి చెంది ఆత్మహత్యలు చేసుకుంది నీ యొక్క ధర్మమైన పరిపాలనలో, నీ సచ్చారిత్ర పరిపాలనలో జరిగిన ఆత్మహత్యలే తప్ప ఇలా నిజం ప్రతి ఒక్కరికి తెలుసు. వాళ్ళ వాళ్ళ హృదయాల మీద వాళ్ళ హృదయాల మీద ఏ చేతేసుకొని చెప్పని చెప్పండి. ఎవరు మోసం చేసిరో కాంట్రాక్టర్లు చెప్తారు, సర్పంచులు చెప్తారు. మీరు చేసిన మోసాన్ని వాళ్ళు హృదయాలలో దాచిపెట్టుకున్నారు తప్ప మీరు ఇవాళ హాంబోతులాక ఇవాళ హాంబోతులాక నువ్వు ఎంత ప్రయత్నం చేసినా ఏదో ఉద్యమ సమయంలో నమ్మిరు కానీ నీకు నిన్ను ఎవ్వడి రాష్ట్రంలో నమ్మరు. ఉండొచ్చు, నీ గులాంగిర్లు ఉంటారు, ఎవడెవడు వాడు దోసుకున్నాడు దాచుకున్నాడు, నీకు నలుగురు ఉంటారు కాబట్టి ఇటువంటి మీటింగ్లు చేస్తూ ఉంటారు, ఇటువంటి అన్యాయాలు చేస్తూ ఉంటారు. మళ్ళా వారు వారి దశల్లో కూడా మోసం చేసుకోవడానికి ఎవడెవడు దిక్కుండాలి కాబట్టి నువ్వు ఆల్బాబా నలభై దొంగలకు నువ్వు లీడరు, నువ్వా తెలంగాణ జాతీయ ఉద్యమకారుడువా, నువ్వు జాతిపితవా తెలంగాణకు? జాతిపిత అని ఎవరంటారు? ఎలా మన భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిపెట్టిన జాతిపిత మహాత్మా గాంధీ అంటారు. మహాత్మా గాంధీ కుటుంబం ఏ ఆశించలేకుండా ఉన్నది కాబట్టి జాతిపిత అయిపోయింది ఈ దేశానికి. ఇలా తెలంగాణ జాతిపిత ఇవాళ జయశంకర్ అంటే నమ్ముతారు. ఇవాళ జాతిపిత అంటే జయశంకర్ అంటారు. నువ్వు పచ్చి తాగుబోతాడవు, నిన్ను జాతిపిత అనాలా మేము? ఈ రాష్ట్రాన్ని దోసుకొని దాచుకొని నీ కుటుంబ పాలన చేస్తుంటే నిన్ను మేము జాతిపిత అనాలా? పచ్చి తాగుబోతాడవు, నిన్ను జాతిపిత అంటామా మేము? ఇవాళ ప్రతిపక్ష నేతగా ఉండి ఇలా గౌరవ పాల ప్రజాస్వామ్యంలో పార్లమెంటు వ్యవస్థ ఓ గౌరవప్రదమైన వ్యవస్థ. అసెంబ్లీకి నువ్వు ఒక సభ్యునిగా ఉన్నావు, సభ్యునిగా రావు. బచ్చగాళ్ళు అంటే వాళ్ళు ఇవే బచ్చగాళ్ళు. మా మా ముఖ్యమంత్రి అంటేనే ఉన్నాడు, ఈ బచ్చగాళ్ళతో నాకేం పని రా నాయన, నువ్వు వస్తే నీతో మాట్లాడతా అని చెప్పడం జరుగుతాం. ఇవాళ ప్రజాస్వామ్యంలో ప్రజలు కోరుకున్న నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reedy గారు. నీ యొక్క వైఫల్యాలను ఎండగట్టి నువ్వు చేస్తున్న అక్రమాలు, నువ్వు చేస్తున్న అవినీతి, నువ్వు చేసిన దౌర్జన్యం, నువ్వు చేసిన దుర్మార్గాన్నంతా ప్రజల తరపున పోరాటం చేస్తే ఒక మంచి నాయకుణ్ణి తెలంగాణ ప్రజలు, సబండ వర్గాలు, నువ్వు ఏ వర్గానికి మోసం చేయలేదో చెప్పు. జర్నలిస్టులకు ప్లాట్లు ఇస్తాను ఇచ్చినవా? జర్నలిస్టుల సంక్షేమం కోరుకున్నావు కోరుకున్నావా చేసినవా? నువ్వు మోసం చేయలేదా జర్నలిస్టులను? ఇలా ఉద్యమకారులను మోసం చేయలేదా నువ్వు?
ఇలా మేధావులను మోసం చేయలేదా? ఎక్కడైనా ప్రజల తరపున అవకాశం ఉండి నిరసన చెప్దామన్నా, ధర్నాలు చేద్దామన్నా నీవు ధర్నా చౌకని ఎత్తేసిన గొప్ప నాయకుడివి. ఇవాళ నీవు ఏదైనా ప్రజల తరపున నిరసన చెప్దామంటే ప్రతిపక్షాలను కడప కూడా దాటనీలే. నువ్వు గొప్ప నాయకుడివి, నువ్వు ఒక ఉద్యమకారునివి, నువ్వు ఒక జాతి పితవు తెలంగాణకు. ఇదా నీ జాతి పిత? జాతి పిత చేసే పనులేనా ఇవి? ప్రజాస్వామ్య పార్టీ ప్రజలను స్వేచ్ఛగా నిర నిరసన చెప్పొచ్చు, స్వేచ్ఛగా ఇలా దీక్షలు చేసుకోవచ్చు, స్వేచ్ఛగా మా సభలు చేపెట్టుకోవచ్చు. ఇలా నీవు మేము జూన్ రెండు తారీఖున రాహుల్ గాంధీ గారు ఇలా ఖమ్మం వస్తే ఆ రోజు నువ్వు నిర్బంధించినవు, బస్సులు ఏనియలేదు, ప్రైవేట్ వెహికల్ రానియలేదు, ఎవరిని రానియలేదు, సభ కట్టుకున్నాం. అయినా ఆ రోజు సభ సక్సెస్ చేసినాం. ఇవాళ నీవు ఒక సభ పెట్టుకుంటుంటే నీవు ఆర్టీసీకి బస్సులను నీవే ఎనిమిది కోట్లు అంటే నీవు చెల్లిస్తా కూడా మేమెక్కడ కూడా సభ అడ్డుకోవడం కానీ సభ అనుమతులకు కానీ ఎక్కడ అడ్డంకులు పెట్టలే. ఇది ప్రజాస్వామ్య పార్టీ, ఇది ప్రజాస్వామ్యం అంటే. ఎస్, ప్రజలు తన అవసరానికి, ప్రజలు తన జరుగుతున్న ఇబ్బందులను చెప్పుకోవడానికి అవకాశం ఇవ్వాల్సిందే కాబట్టి ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం, ఇది ప్రజలు మెచ్చిన ప్రభుత్వం కాబట్టి నిన్న సభ జరగనివ్వడం జరిగింది. ఇలా మీరు ఇలా మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టిరో అందరికి తెలుసు. ప్రజలు ఈ దేశం ఈ రాష్ట్రంలో అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి ప్రతి హృదయాలలో ఉంది. అందుకే మేము చెప్తా ఉన్నాం, ప్రజాస్వామ్యంలో ఎప్పుడైనా మార్పు వస్తూ ఉంటుంది. నువ్వు చేసిన మోసానికే ఇలా ఎన్నో మోసాలు ఉన్నాయి, లెక్క పెడితే వందల మోసాలు ఉన్నాయి కాబట్టి నీ మోసాలకు బుద్ధి చెప్పారు కాబట్టి ఇంట్లో కూర్చుని పెట్టారు కాబట్టి ఒక సమర్థవంతమైన పాలన ఈ రాష్ట్రంలో సాగుతూ ఉంది. ఇలా సబ్బండ వర్గాలను మోసం చేసింది నీవు, ఉద్యమకారులను మోసం చేసింది నీవు, మేధావులను మోసం చేసింది నువ్వు, ప్రతి ఒక్క వ్యవస్థను మోసం చేసింది నువ్వు. ఇలా ఇలా నీవు ఒక ధరణి వల్ల ఎంత దోసుకున్నావో అందరికి తెలుసు కాబట్టి ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలు ఈ పదిహేను నెలల్లో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నీవు దో ఆర్థిక వ్యవస్థనంతా విధ్వంసం చేస్తే నువ్వు నిజంగా చెప్పాలంటే నీకు నీకు ఇంగిత జ్ఞానం ఉందంటే నిజంగా కూడా చెప్పాలంటే ఇవాళ కాంగ్రెస్ హయాంలో outer ring road toll gate అప్పచెప్తే నీవు ముప్పై ఏండ్లకు నీ అవసరానికి నీకు నచ్చినోనికి ముప్పై ఏండ్లకు లీజు ఇవాళ ప్రతి సంవత్సరం వెయ్యి కోట్లు వచ్చే ఆదాయాన్ని ముప్పై ఏండ్లకు ఏడు కోట్లకే ముందే అమ్ముకొని పోయిన గొప్ప మోసకారుడు నీవు. ఇవాళ మద్యం దుకాణాలను ఎనిమిది నెలల ముందే మద్యం దుకాణాల యొక్క టెండర్లు పెట్టిన గొప్ప నాయకుడు నీవు. ఇవాళ ఆర్టీసీ మహిళల గురించి మాట్లాడతావు, సిగ్గు లేదు నీకు మాట్లాడడానికే. నీ నీ బిడ్డే ఒక లిక్కర్ రాణిగా తెలంగాణ రాష్ట్రానికి అప్రతిష్ట పాలు చేసింది. తెలంగాణ మహిళగా ఒక నీవు గొప్ప చెప్పుకున్న ఉద్యమకారుని బిడ్డే ఇలా లిక్కర్ రాణిగా మారిపోయింది. ఇవాళ మా బడుగు బలహీన వర్గాల మహిళలు వారు బస్సులలో ప్రయాణం చేసుకుంటూ చిన్న చిన్న వ్యాపారాలు ఏదైనా ఉంటే వాళ్ళు ఎక్కువ ఫ్రీ ఇవాళ అనుకూలంగా బస్సులు ఇవాళ బస్సులకు ఎన్ని అవసరాలు అంటే ప్రయాణికులకు సంబంధించిన ప్రయాణికుల యొక్క సౌకర్యాల గురించి పెరిగింది. ఇవాళ పెరిగింది కాబట్టి మేము దాని కెపాసిటీకి ఇవాళ మూడు వేల బస్సులు కూడా కొన్నాం. ఇవాళ మూడు వేల బస్సులు కూడా గ్రామీణ మన మన డిపోకి షాద్ నగర్కే ముప్పై బస్సులు కొత్తగా రావడం జరిగింది. ఇంకా ముప్పై బస్సులు రావడం కూడా జరుగుతూ ఉంది. అంటే నువ్వు ఆడపిల్లలను మహిళలను కించపరిచే విధంగా మాట్లాడుతూ ఉన్నావు. అంటే నీకు సోయి లేదు. నువ్వు ఆ మీటింగ్ రావడానికి కూడా రెండు పెగ్గుల మూడు పెగ్గుల వేసుకొని వచ్చే ఉంటావు, కానీ నీ మతి స్థిమితం అయితే కోల్పోయినావు. ఏదో ఎప్పుడు పేపర్ పట్టనోడు పేపర్ పట్టుకొని చదువుతుండు. మరి ఎవడు రాసిచ్చిండో, అల్లుడు రాసిచ్చిండా, కొడుకు రాసిచ్చిండా, కానీ ఆ పేపర్ పట్టుకొని చదువుతున్నాడు, ఇట్లా షేక్ అవుతున్నాడు. అంటే మీరు అర్థం చేసుకోండి, అక్కడ ఉన్న కొందరు యువకులే వెటకారంగా ఏం ఏం పట్టుకొని చదువుతుండ్రో ఇట్టిటో చూసి చదువుతున్నాను వెటకారంగా చూసి లొల్లి పెడుతుంటే అలా మందలిస్తా ఉన్నారు. అంటే నీ సభ నీవంతా అబాస్పాలు అయిపోయింది. నీ యొక్క సభల వల్ల ఈ రాష్ట్రంలో ఒక మార్పు ఏం రాదు. నీ యొక్క పార్టీ నీ కుటుంబాన్ని ప్రతిష్టను పెంచుకోవడానికే ఆ సభ ఏర్పాటు చేసుకున్నావు. కానీ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒరిగింది లేదు, ఏ సమాజానికి ఏం ఉపయోగం లేదు. అది అట్టర్ ఫ్లాపు. దానివల్ల ఈ తెలంగాణ రాష్ట్రానికి ఒరిగేది ఏం లేదు. కాబట్టి ఇవాళ నిజంగా మిత్రులారా, మీరు కూడా పత్రికా సోదరులందరూ కూడా ఈ సమాజం మనది, ఈ తెలంగాణ మనది, వాస్తవాలు మాట్లాడుకోవాలి. ఇప్పటికైనా రాజకీయాలు, రాజకీయ ప్రజాస్వామ్య ముసుగులో, తెలంగాణ ఉద్యమ ముసుగులో ఈ రాష్ట్రాన్ని దోసుకున్నారు, దాచుకున్నారు, మోసాలు జరిగినాయి, దగా జరిగింది, దుర్మార్గాలు, దౌర్జన్యాలు, అన్యాయాలు, అక్రమాలు, sand mafia, wine mafia, mine mafia ఇవన్నీ జరిగినాయి. కానీ మన తెలంగాణ పౌరునిగా మనమందరం ఒక్కసారి ఆలోచించాలి. భవిష్యత్ మనది. రేపు భవిష్యత్ ప్రయోజనాలకు మనము ఏ పార్టీ ఏం పనిచేస్తుందో మనం వెలగట్టవలసిన పరిస్థితి ఉంది. న్యాయం అన్యాయం గురించి కూడా రాయవలసిన అవసరం మీ మీద ఉంది కాబట్టే ఇవాళ ఆ యొక్క పార్టీ గురించి ఇంకా చెప్పాలంటే ఇంకా గంట చెప్పగలుగుతాం. కానీ ఇవాళ మా కాంగ్రెస్ పార్టీ, మా రాష్ట్ర ముఖ్యమంత్రి, మా క్యాబినెట్ నిజంగా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలనే ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్న ముఖ్యమంత్రి ప్రజలకు ఏది అవసరం అంటే ఇవాళ చూడండి, వాళ్ళు చేసిన దుర్మార్గానికి ఒకటే ఒకటి చెప్తా, ధరణి చట్టంలో ఒక మార్పు తేవాలి, రైతులకు సామాన్యులకు అందుబాటులో ఈ చట్టం సులభతరంగా తేవాలంటే అందరి సమక్షంలో ఇవాళ జర్నలిస్టుల అభిప్రాయం కూడా అడిగిండు, రైతు సంఘాలను అడిగిండు, ప్రజా సంఘాలను అడిగిండు, రెవెన్యూ అధికారులను అడిగిండు, మేధావులను అడిగిండు, ఈ చట్టం ఎట్లా ఉంటే బాగుంటుందని చెప్పి అందరి యొక్క అభిప్రాయం మేరకే ఆ చట్టం తీసుకురావడం జరిగింది. ఇవాళ మీరు గతంలో మీరు ఒక్క మాట చెప్పాలంటే మీ ఒక ఇందిరమ్మ ఇండ్లు గింతే ఉన్నాయి, నేను ఇంత పొడుగు కడతాను అని చెప్పి ఎంత పొడుగు కట్టిండో షాద్నగర్లో అందరికి తెలుసు కదా, ఏమైందో తెలుసు కదా. పదేళ్ళు ఏ ఒక్కరినన్నా ఎవరినన్నా ఒక్క ఇల్లులకు పోయి సంసారం చేసి ఇలా మంచుకున్నామయ్యా, kcr చెప్పిన మాట చాలా బాగుందయ్యా, ఆయన మాటనే వేదవాక్ అనేటోళ్ళు ఎవరన్నా ఒక పేదోడు చెప్పగలుగుతాడా? ఇవాళ మీరు చేసిన తప్పును మళ్ళా జరగొద్దని మళ్ళా ఇలా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా ఉన్నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి. మీ అందరికి తెలిసే తెలుసు, నాలుగున్నర లక్షల ఇండ్లు ఇస్తా ఉన్నాడు. మన షాద్నగర్ కూడా దాదాపు మూడు వేల ఐదు వందలు, నాలుగు వందలు, నాలుగు వేల దాకా కూడా ఇండ్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. మీ అందరు తెలిసి అలా ఇలా మామూలుగా పదేళ్లల్లా రేషన్ బియ్యం ఏ విధంగా అయిందో, ఈ అక్రమదారుల్లో ఎక్కడ పోయినరో, ఇలా ఇచ్చే బియ్యం పీడిఎస్ బియ్యం, ఇలా ప్రజా పంపిణీ బియ్యం అంతా రేషన్ షాపులకి వెళ్ళి రైస్ మిల్, రైస్ మిల్లకి వెళ్ళి ఆటోలు, ఆటోలకి వెళ్ళి రైస్ మిల్, ఇది జరిగిందంత వాస్తవం. ఈ అక్రమాలను ప్రోత్సహించింది కూడా వాళ్ళే. కాబట్టి దాన్ని అరికట్టగలిగిండు సివిల్ సప్లై ముఖ్యమంత్రి, సివిల్ సప్లై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఇవాళ ప్రజలకు అందుబాటులో విధంగా మీరు కూడా తింటుర్రు, పత్రికా సోదరులు కూడా తింటుర్రు, మేము కూడా తింటున్నాం. ఒక దళితుల ఇళ్లలో పోయి కూడా తినగలుగుతున్నాం. సన్న బియ్యం ఇలా ధనికులు తినే బియ్యమే మామూలు సామాన్యుడు కూడా అవే బియ్యం తింటుడు అంటే కాంగ్రెస్ గొప్పతనం కాదా? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గొప్పతనం కాదా? ఇలా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం గొప్పతనం కాదా? పేదలకు గృహజ్యోతి ద్వారా ఇలా ఉచితంగా కరెంట్ ఇస్తున్నాడు, ఇది గొప్ప విషయం కాదా? ఇలా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం అది నిజం కాదా? అది మహిళలకు ఉపయోగపడతలేదా? అది ఇలా సిలిండర్ మీరు పన్నెండు వందలకు పెంచారు, ఇలా తగ్గించి ఐదు వందల రూపాయలకు ఇస్తున్నాం, అది నిజం కాదా?
అంటే ఈ పథకాలన్నీ కొనసాగుతూ ఉన్నాయి. యువకులకు మీరు దళిత బంధు తెచ్చి ఏ ఒక్కరికో గులాంగిరి చేసినోడు కండువ ఎవడేసుకుంటే, టీఆర్ఎస్ కండువ ఎవడేసుకుంటే వాడు పార్టీ మారితే వానికి మీరు దళిత బంధు ఇచ్చే ప్రయత్నం చేసి ఇవాళ రాజీవ్ యువ వికాసం ఇలా ప్రతి మండలానికి దాదాపు ఒక వెయ్యి మంది యువకులకు ఇలా ఆ యొక్క రాజీవ్ యువ వికాసం వల్ల లబ్ధి పొందే విధంగా కూడా ఆ స్కీమ్ తేవడం జరిగింది, దరఖాస్తు కూడా తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క పదిహేను నెలల్లో ఊహించని అభివృద్ధి చేస్తూ ఉన్నాడు కాబట్టి ప్రజలలో వ్యతిరేకత లేదు. వాళ్ళ కార్యకర్తలు వాని గులాంగిరోళ్ళు ఉంటారు. ఇప్పుడు అంజయ్య ఉంటాడు, అంజయ్య గులాంగిరే చేస్తాడు. ఇప్పుడు నాలాగా నేను రాష్ట్ర ముఖ్యమంత్రిని నిలదీసి అడుగుతాను నేను, ఎస్ మరి షాద్నగర్కి ఇది ఉంది, మీరు ఇది అన్యాయం చేస్తున్నారంటే మొన్న ఎల్ఆర్ఎస్ విషయంలో కూడా అడిగిన రాష్ట్ర ముఖ్యమంత్రిని, రాజీవ్ యువ వికాసం విషయంలో కూడా నేను అడిగిన, మాకు ఇది కావాలి, లక్ష దీపాలు ఎట్లు ఇవ్వని నేను మాట్లాడినా. నువ్వు మాట్లాడినావా? నువ్వు గులాంగిరి, నీకు ఏమన్నా నీ కుటుంబానికి లాభం అయితే ఆ పని చేసుకున్నారు. కానీ మీరు షాద్నగర్ నియోజకవర్గానికి ప్రజలకు ఏమైనా అవసరమైంది, రైతులకు ఏమైనా అవసరమైంది, యువకులకు ఏమైనా అవసరమైంది, ఈ ప్రాంతానికి ఏమైనా అవసరమైంది అనేది అడగగలుగుతారా? అంటే జీ హుజూర్ సాబ్ గులాంగిరి చేసే నాయకులు నీ చుట్టూ నీ కోటరు ఉంటారు కాబట్టి ఇవాళ అటువంటిది కాదు. ఇది ప్రజాస్వామ్యం, ఇది ప్రజాపాలన, ఇది డెమోక్రసీలో పనిచేస్తున్న నాయకులం. ఎస్, సాక్షాత్ మీరే చూస్తున్నారు, అసెంబ్లీలో మాట్లాడుతున్నాం. ఎస్, రైతులకు ఇవ్వాల్సిందే, ఇంకా పది శాతం కూడా ఇవ్వాల్సిందే అని చెప్తా ఉన్నాం.